ఈ stress అనేది మన లైఫ్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అయిపోతుంది. అంటే stress అనేది ఎవరికి ఉండదు అంటారు, కానీ డే టు డే చేసేటువంటి యాక్టివిటీలో మనం తీసుకునేటువంటి ఆ లోడ్, వర్క్ లోడ్ కావచ్చు, థింకింగ్ లోడ్ కావచ్చు, ఆ టెన్షన్ కావచ్చు, ఏదైనా కానీ అది stress అనేది మన బ్రెయిన్ మీద క్రియేట్ చేస్తూ ఉంటుంది. తెలిసిందే కదా, దాన్ని ఈజీగా రిలీజ్ చేసుకోవచ్చు. సో అసలు ఈ stress స్ట్రెస్కి మనం గురైనట్టు తెలుసుకోవడం ఎలా? నేను బాగానే ఉన్నాను కదా అంటారు చాలామంది, అన్ని పనులు నేను చేసుకుంటున్నాను అంటే స్ట్రెస్కి గురైనట్టు తెలుసుకునే కొన్ని సిమ్టమ్స్. ఎప్పుడు డిప్రెషన్, హైపర్ యాక్టివ్ అయిపోవడం, సడన్గా లోన్లీగా ఉంటే బాగుండని అనిపించడం, ఆకలి తగ్గడం, స్లీప్ ప్యాటర్న్ చేంజ్ కావడం, పడుకుంటే కంటిన్యూస్గా రెండు మూడు రోజులు పడుకోవడం, లేకపోతే అస్సలు నిద్ర ఉండదు. అలాగే డైజెషన్ డిస్టర్బెన్స్, అంటే అయితే మోషన్స్ అవుతాయి, లేకపోతే కాన్స్టిపేషన్, అసలు మోషన్ రాదు, రెండు మూడు రోజులకు మోషన్ కూడా రాదు. మీ స్కిన్ కాస్త డ్రై అయిపోయినట్టు అనిపించడం, హెయిర్ లాస్ ఉండడం, ఐస్ లోపలికి పోవడం, స్కిన్ మీద ఫోల్డ్స్ రావడం, అలాగే బాడీ హీట్గా అనిపించడం, కానీ టెంపరేచర్ ఏమి ఉండదు మళ్ళీ. ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ కూడా stress రిలేటెడ్. అంటే ఇటువంటి సిమ్టమ్స్ మీకు ఏదైనా కనిపిస్తే ఏదో జబ్బు వచ్చిందని చెప్పి మీరు కంగారు పడొద్దు, టెస్టులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తున్నాయంటే basic reason is stress. Stress release కావాలంటే ఏం చేయాలి? మెడిటేషన్, ధ్యానం చేయడం. ధ్యానం చేయడానికి కూడా మనసు ఉండాలి కదా. సార్ మీరు ఏమో ధ్యానం చేయమంటారు, ఆ మాత్రం ధ్యానానికి కూర్చునే కెపాసిటీ, ధ్యానానికి కూర్చునే మైండ్ ఉంటే అసలు stress ఎందుకు తీసుకుంటాను సార్ అని మొన్న అడిగారు ఓ పేషెంట్, మెడిటేషన్ చేసుకోమని. కాబట్టి ఎవరికైనా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే మెడిటేషన్ చేసుకోవచ్చండి. ప్రాణాయామ మెడిటేషన్ ట్రై చేయొచ్చు. దీని గురించి ప్రాణాయామ మెడిటేషన్ గురించి వచ్చేటువంటి ఒకటి కమెంట్, బోరింగ్, చేయాలనే ఉంటుంది సార్, ఒక్కడే కూర్చొని ఆడ కూర్చుంటే ఏదో జబ్బు వచ్చినోడు కూర్చుంటే ఏంది సార్ అది, మాకు బోర్ కొడుతుంటుంది, మేము చేయలేము అది అని చెప్పి చాలా మంది దాన్ని వద్దు అంటారు. సరే అది ప్రాక్టికల్గా అది ఏదో మీరు చెప్తే మేము చేస్తాం, వారం రోజులు పది రోజులు చేస్తాం, కానీ దానివల్ల మాకు బోర్ కొడుతుంది, కాస్త యాక్టివిటీ ఏదైనా ఉంటే దానికి దాంట్లో ఇన్వాల్వ్ అవుతాం, దాన్ని కాస్త మర్చిపోతాం అని చెప్తారు. Divert your mind. ఏ విషయం గురించి మీరు వరి అవుతున్నారు దాని మీద నుంచి మీ దృష్టిని మరల్చండి, ఇంకో దానికి ఎంగేజ్ కాండి. అని పక్కన పెట్టిన లోపల లింగరింగ్ ఉంటుంది. మీ జీవితంలో జరిగినటువంటి హ్యాపీ మూమెంట్స్ వాటిని గుర్తు తెచ్చుకోండి ఒకసారి. లేకపోతే మీరు ఎక్కడైనా చదివినటువంటి ఒక మంచి జోకు, ఏదైనా మంచి నవ్వు వచ్చేటువంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందేమో, లేకపోతే ఏదైనా మూవీలో కామెడీ సీన్స్ బాగా నవ్వు వచ్చింది, మీరు బాగా నవ్వింది, అటువంటి ఇష్యూస్ని మీరు ఒకసారి రీకలెక్ట్ చేశారంటే ఇది కొంచెం డైల్యూట్ అవుతుంది ఖచ్చితంగా.